గుర్రం ప్రాణం కాపాడిన కుక్క. రాయవారిపాలెం అనే ఊళ్ళో రఘురామయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర ఒక గుర్రము, కుక్క ఉండేది. అయితే ఈ రెండిటికి అసలు పడేదే కాదు. గుర్రానికి కుక్క అంటే అసలు సరిపడేదే కాదు. యజమాని కోసం దాన్ని భరిస్తూ ఉండేది. వ్యాపారం కోసం రఘురామయ్య సరుకులను గుర్రంపై వేసుకొని ఒక ఊరి నుంచి మరొక ఊరికి ప్రయాణిస్తుండేవాడు. తను వ్యాపారానికి వెళ్ళేటప్పుడు కుక్కను కూడా వెంట తీసుకొని వెళ్ళేవాడు. అలా వెళ్తుండగా అలసటతో విశ్రాంతి తీసుకోవాలని ఒక చెట్టు దగ్గర ఆగుతాడు. బాగా అలసిపోయిన రఘురామయ్య కూర్చున్న చోటే నిద్రలోకి జారుకుంటాడు. గుర్రము, కుక్క రెండూ కూడా యజమానికి కాపలా కాస్తూ చెట్టు దగ్గరే ఆగిపోతాయి. అయితే వీటికి బాగా ఆకలి వేస్తుంది. నిద్రలో ఉన్న యజమానిని లేపితే తిడతాడేమోనని ఆలోచిస్తూ ఉంటాయి. దారిలో అక్కడక్కడ గడ్డి తింటూ వచ్చిన గుర్రానికి మాత్రం అంతగా ఆకలి వేయలేదు. కుక్కకు మాత్రం చాలా ఆకలి అనిపిస్తుంది. మిత్రమా, నువ్వు దారిలో కనిపించిన గడ్డిని తిన్నావు. కనీసం నాకు ఏమీ దొరకలేదు కదా. ఆలో ఆకలేస్తుంది. నువ్వు కొంచెం కూర్చుంటే నీ వీపు మీద ఉన్న రొట్టెలను తింటాను అని గుర్రాన్ని అడుగుతుంది కుక్క. చాలా బతిమలాడుతుంది. దాన్ని ఒప్పుకోని గుర్రం, నేను కూర్చోను, యజమాని లేచే వరకు ఆగు అని చెబుతుంది. లేకుంటే యజమానిని లేపు అంటుంది. నిద్ర లేపితే యజమాని కొడతాడు కాబట్టి ఆకలితో కూర్చుంటుంది. ఇలా ఉండగా అక్కడికి ఒక తోడేలు వచ్చింది. బాగా కండపట్టి ఉన్న గుర్రాన్ని చూసి దాన్ని చంపి దాని రక్తం తాగాలని అనుకుంటుంది. దీన్ని చూసిన గుర్రానికి ఒళ్ళంతా చెమటలు పోస్తాయి. గుర్రం కుక్కను పిలిచి, వెళ్ళి మన యజమానిని లేపు, లేకుంటే ఈ తోడేలు నా ప్రాణం తీసేస్తుంది అని అరిచింది. కుక్కను కుక్కకు అసలే గుర్రం పైన చాలా కోపం వచ్చింది. ఏం పర్వాలేదులే, మన యజమాని లేచే వరకు ఊరుకో, ఆయన లేచాక దాని పని పడదాం అంది. గుర్రం తిక్క కుదిరింది. కుక్కకు క్షమాపణ చెప్పింది. అప్పుడు కుక్క అరిచి తోడేలుని అక్కడ నుంచి పరిగెత్తించింది. ఒకరి ఆకలితో ఉన్నప్పుడు మనం చేతనైన సాయం చేయాలి. Thank you for watching.